నేను ఎప్పుడు మాట్లాడాలి, ఆయన ఆయన నా ముందు ఇంకేమైనా చేస్తే బాగుంటది అని నిరీక్షిస్తున్నాడు. అలాంటి నిరీక్షణ ఒక గొప్ప పిలాతు సైతమే, న్యాయ తీర్పు తీర్చే ఒక పిలాతు సైతమే తనకన్నా చిన్న అధికారంలో ఉన్న ఈ రాజును ఘనపరిచేవాడిగా పిలాతును ముందుకు నడిపించింది. దేవుని వాక్యం నూటికి నూరు పాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నది, గద్దింపు ఎవడైతే నొందుతాడో వాడు ఏమవుతాడు? ఘనపరచబడతాడు. గద్దింపు ఎవడైతే నొందుతాడో వాడు ఏం చేయబడతాడు? ఘనపరచబడతాడు. గద్దింపు ఎవడైతే వినకుండా ఉంటాడో ఏమవుతాడు వాడు? వాడు ఏం చేయబడతాడు? వాడి ప్రాణమును పోగొట్టుకునేవాడు అవుతాడు. వాడి ప్రాణమును పోగొట్టుకునేవాడు అవుతాడు. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ బిడ్డలను గద్దించండి. ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, మీ బిడ్డలను గద్దించండి. ప్రియమైన భర్తలారా, మీ భార్యలను గద్దించండి. ఇదిగో గద్దింపు నొందుతున్న ప్రతి వారు ఆ గద్దింపును అంగీకరించండి, కానీ ఆ గద్దింపును తృణీకరించొద్దు. ఆ గద్దింపును తృణీకరించొద్దు. ఆ గద్దింపు మనకి ఏం తీసుకొస్తుంది? తృణీకరిస్తే ఏం తీసుకొస్తుంది? మరణాన్ని తీసుకొని వస్తుంది. అదే గద్దింపుకు మనం లోనైతే, మనం లక్ష్య పెడితే అది మనల్ని ఏం చేస్తుంది? ఘనపరచబడుతుంది. చాలా ఉద్యోగాల్లో ఏమవుతుంది అంటే, ఒక చిన్న చిన్న తప్పు చేసినప్పుడు పై అఫీషియల్ ఏదన్నా తిట్టినప్పుడు వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే, నేను మానేస్తానంట. మానేయటం వల్ల మానేయటం వల్ల ఎవరికి లాస్, ఎవరికి నష్టం? నా పైన ఉన్న అధికారి నేదైనా చిన్న పని చేసినప్పుడు నన్ను గద్దించినప్పుడు, లేదంటే నన్ను ప్రశ్నించినప్పుడు నేను మానేస్తాను అనటం వల్ల ఎవరికి నష్టం అంటే అది నాకే నష్టం. నేను కాకపోతే ఆ స్థానంలో ఇంకొకడు వచ్చి ఉద్యోగం చేస్తాడు, నా స్థానంలో ఇంకొకడు వచ్చి ఉద్యోగం చేస్తాడు. అదే ఆ గద్దింపునకు లోబడి, అయ్యా నేను ఇంకొకసారి ఇది జరగకుండా చూసుకుంటాను అంటే, నీతో సూటిగా మాట్లాడిన వాడిగా నీ ఉన్నతాధికారికి నీ పేరు జ్ఞాపకం ఉంటది. నీకు ఇంకోసారి ఏదైనా జరిగినప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకున్నప్పుడు పలానా వాడికి పని అప్పచెప్పండి చేస్తాడు. ఎందుకంటే ఒకసారి తప్పును ఎక్స్పీరియన్స్ చేసి మంచిగా పనిచేశాడు కాబట్టి ఆ మాట, ఆ ఘనత అనేది ఇంకెలా కాలం ఉంటది. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోనండి. దేవుని మాట మనకు సూటిగా జ్ఞాపకం చేస్తుంది. ఇక సమయం లేదు దేవుని మాటలను మాట్లాడటానికి. ఒకటే మాట, ఈ రోజు గద్దింపును లక్ష్య పెట్టేవాడివిగా నువ్వు ఉంటున్నావా? గద్దింపును తృణీకరించేవాడివిగా నువ్వు ఉంటున్నావా? నీ భర్త నిన్ను గద్దిస్తే ఆ గద్దించిన ఆ గద్దింపును నువ్వు లక్ష్య పెడుతున్నావా, తృణీకరిస్తున్నావా? నీ తల్లిదండ్రులు నిన్ను గద్దిస్తే ఆ గద్దింపును నువ్వు లక్ష్య పెడుతున్నావా, తృణీకరిస్తున్నావా? నీ కుటుంబంలో ఉన్న పెద్దలు చిన్నలు ఎవరైనా తప్పు చేసినప్పుడు నిన్ను గద్దిస్తే ఆ గద్దింపును నువ్వు లక్ష్య పెడుతున్నావా, తృణీకరిస్తున్నావా? ఒకసారి కనుక నువ్వు జ్ఞాపకం చేసుకో, దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు తృణీకరిస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? మరణానికి వెళ్తావు. నువ్వు దాన్ని అంగీకరించి దాన్ని లక్ష్య పెడితే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వస్తావు? ఘనపరచబడతావు.
ఘనపరచబడతావు. అలాగున గద్దింపునకు లోనవుదాం, దేవుని గద్దింపునకు లోనవుదాం, మన పెద్దల గద్దింపునకు లోనవుదాం, మన కుటుంబ గద్దింపునకు లోనవుదాం. మన జీవితాలను, మన కుటుంబాలను ఘనపరుచుకునే ఒక గొప్ప విధానంలోనికి మనమే ముందుకు తీసుకొని వెళ్దాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, నీకు వందనాలు. మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. అవును తండ్రి, మీరు గద్దింపును గురించి మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అయా, తప్పిపోయిన కుమారుడు తన ఆత్మలో గద్దింపు నొందాడు. హేరోదు రాజు తన జీవితంలో తను చేసిన అన్యాయపు పనిని బట్టి గద్దింపు నొందాడు. అలాగున మా జీవితంలో కూడా మేము ఎన్నో సార్లు నీకు ఆయాసకరంగా, నీకు విరుద్ధంగా ఎన్నో పాపములు చేస్తున్న సందర్భం, ఎన్నో తప్పిదాలు చేస్తున్న సందర్భం, మా ఆత్మ గద్దింపు మాకు ఉన్నప్పటికీ, మా ఆత్మ మమ్మల్ని గద్దిస్తున్నప్పటికీ, ఇదిగో నువ్వు తప్పు చేస్తున్నావు అని నా దేహం, నా మనసును నన్ను చెప్పినప్పటికీ, నా ఆలోచన చెప్పినప్పటికీ దాన్ని విస్మరించేవాడిగా, దాన్ని లక్ష్య పెట్టని వాడిగా నా జీవితం జీవిస్తా ఉన్నది. అయినా ఈ రోజు నువ్వు తెలియచేశావు, గద్దింపు విననొల్లని వాడు మరణమునకు పాత్రుడగును అని. అవును తండ్రి, ఆ మరణమునకు నేను పాత్రుని కాకుండా ఉండాలి అంటే నీ గద్దింపును లక్ష్య పెట్టాలి అని నువ్వు జ్ఞాపకం చేస్తా ఉన్నావు. నీ గద్దింపును లక్ష్య పెట్టి, అయ్యా మా పెద్దల గద్దింపును లక్ష్య పెట్టి నేను గనులుగా ఉండినట్లు, నా కుటుంబంలో గనురాలుగా ఉండినట్లు మీరు మమ్మల్ని హెచ్చించమని కోరుకుంటా ఉన్నాను. నాయన, మీరు ఇచ్చిన ఈ ప్రత్యేకమైన సందర్భంలో నీ మాటలు బట్టి నీకు వందనాలు. మా జీవితాలలో మా పెద్దలు, మా ఇతరులు మమ్మల్ని గద్దించినప్పుడు దానికి లోబడే జీవితాన్ని మా